హాయ్ అండి. ఇవాళ హ్యాపీగా ఈ రోజంతా రెస్ట్ తీసుకుందాము, ఏ వర్క్ చేయకుండా ఉందాము అని అనుకున్న రోజే మనకు డబల్గా వర్క్ అనేది పడుతుంది, డబల్గా పనులు అనేది చేయాల్సి వస్తుంది కదండి. సేమ్ అలాగనే ఇవాళ నాకు జరిగింది. అలాంటప్పుడు హడావుడి పడకుండా, మనం అలసిపోకుండా సింపుల్గా వంట పనులు, వంటింటి పనులు అన్నీ ఈజీగా అయిపోయేటట్టుగా ఇవాళ వీడియో అనేది ఉంటుంది. అంతేకాకుండా ఇవాళ పిల్లలు బలవంతం మీద మాకు నంద్యాలలో కొత్తగా CMR shopping mall పడిందండి, అక్కడికి వెళ్ళాము. అక్కడ ఇలా శారీస్ డిజైన్స్ అయితేనేమి, కలెక్షన్ అయితేనేమి, డిస్కౌంట్స్ ఎలా ఉన్నాయి, అంతేకాకుండా స్టీల్ సామాన్లు కూడా డిస్కౌంట్ ధరల్లో యూనిక్గా కలెక్షన్ అనేది ఉందన్నారండి. చూద్దామనేసి వచ్చాను. మీరు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, good morning, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇవాళైతే పనమ్మాయి హ్యాండ్ ఇచ్చిందండి. అసలు చెప్పలేదన్నమాట, చెప్ప పెట్టకుండా ఇవాళ రానని చెప్పింది. నేను ఫోన్ చేసింది. ఇంకా ఎండ పడిందండి, అందుకనేసి నేనే బాల్కనీ అంతా ఇదిగోండి ఇలా కసు ఊడ్చేసి ఇంకా బయట అంతా పైపే వేసానండి. ఎందుకంటే బకెట్తో నీళ్ళు చల్లాలంటే లేట్ అవుతుంది. ఎండ చూడండి ఎలా బీభత్సంగా వస్తుందో. ఇటు ఉత్తరం సైడ్ అలాగే తూర్పు సైడ్ రెండు సైడ్లు గేట్ వచ్చిందండి. అందుకనేసి బకెట్తో నీళ్ళు చిమ్మాలంటే ఇంకా లేట్ అవుతుంది కదా అనేసి పైపే వేసానండి. మామూలుగా అయితే కనుక రోజు పనమ్మాయి వచ్చేసి బాల్కనీ అంతా నీట్గా కసువు వచ్చేసి మాప్ పెట్టేసి బయటంతా నీళ్లు చిమ్మేసి ముగ్గు వేస్తుంటుంది. అసలు నేను బయటకు వచ్చి చూసేంత వరకు నాకు తెలియదు అనమాట పనమ్మాయి రాంది. 6, 6:30 కల్లా నేను బయటకు వచ్చి చూసేసరికి తను రాలేదని కాల్ చేస్తే వాళ్ళు రావట్లేదని చెప్పింది. ముందుగా చెప్పారండి, సడన్గా హ్యాండ్ ఇస్తుంటారు కదండి. ఎండ పడింది ఇదిగోండి, అంతటా గేట్ బయట అందులో నీళ్లు చల్లిన తర్వాత అదే పైప్తో నీళ్లు వేసిన తర్వాత ఇక్కడ చూడండి గేట్ బయట నుంచి రాధా మనోహరం అలాగే ఎల్లో క్రీపర్ ఉంది కదండి, చాలా అందంగా కనిపిస్తాయండి ఆ మొక్కలైతే. ఫుల్గా పూలతో నిండి ఉంది కదండి, చూడగానే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇంక అంతలేక పాలు వచ్చాయండి, పాలు తీసుకున్నాను. ఇంకా ముగ్గు వేస్తున్నానండి. నాకు ముగ్గులు అంతగా రావు కానివ్వండి, ఏవో వచ్చినట్టుగా అలా వేస్తుంటాను. ముందేమో గుర్తుంటాయండి, కానీ తీరా వేద్దాం అనుకునే టయానికి మర్చిపోతుంటాను. మీరు కూడా అలానే తప్పకుండా కామెంట్ చేయండి, వచ్చిన ముగ్గులే అలా వేస్తుంటాను. ఇవాళ అయితే ఇదిగోండి గరకతో ముగ్గు. మీకు ఎంతమందికి తెలుసు గరక, తప్పకుండా కామెంట్ చేయండి. ఏదో స్టార్ ముగ్గు డిజైన్లో అలా వేస్తున్నాను. గరకతో అయితే నాకు అలవాటు లేదండి, మా ఫ్రెండ్ తీసుకొని వచ్చిందనమాట తిరుపతిలో. ఇప్పుడు ఇన్స్టాలో అలాగనే ఇప్పుడు మనం యూట్యూబ్ షార్ట్స్లో చూస్తుంటాం కదండి గరకలతో ముగ్గులు అనేసి, అందుకనేసి నేను తీసుకురావేంటి తీసుకొని వచ్చింది. 10 11 తీసుకొని వచ్చిందండి. ఇదిగోండి హాల్లో కొంచెంగా ఇలా పారిజాతం పూలు కొంచెం ఎక్కువగా పూస్తున్నాయి అనమాట. అందుకనేసి ఇలా హాల్లో కొంచెం వాటర్ పోసి డెకరేషన్ లెక్క చేశానండి చిన్న బౌల్లో. ఎర్లీ మార్నింగ్ హాల్లో ఇలా నిండుగా కనిపిస్తుంది అనుకోండి, కొంచెం ధూపం అందించామనుకోండి, మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత పూజ కూడా అయిపోయిందండి. ఇలా ఎర్లీ మార్నింగ్ ఇంట్లో కొంచెం ధూపం దీపం అలాగనే ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్తో ఉండాలి అంటే ఈ విధంగా పూజ చేస్తే చక్కగా, అలాగనే మనం హాల్లో కొంచెంగా ఫ్లవర్స్తో డెకరేషన్గా అలంకరించామనుకోండి, ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మన ఇంటిపై ఉంటుందండి. సుఖం, సంతోషం, అలాగనే ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ అమ్మవారు ఇస్తారని నేను నమ్ముతూ ఉంటాను. అంతేకాకుండా మనం ఎంత పనైనా చేయగలిగేంత శక్తిని ఆ అమ్మవారు ప్రసాదిస్తూ ఉంటారనేసి నేను నమ్ముతూ ఉంటాను. అలాగే నేను పూజ అనేది చేస్తూ ఉంటానండి. ఇవాళైతే కొంచెము ఎక్కువగా పువ్వులతో అలంకరించేసి దేవుడి పటాలని, అమ్మవారిని, అలాగనే పారిజాతం పూలు కొన్ని పూసాయన్నమాట. ఆ పువ్వులతో ఇలా అలంకరించేసి పూజ చేశానండి. అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇలా పూజ గదిలో దేవుళ్ళందరినీ ఎక్కువ పువ్వులతో అలంకరించేసి ఎక్కువ దీపాలు వెలిగించడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకని ఇదిగోండి ఇవాళైతే నిండుగా పూజ గదిని అంతా అలంకరించేసి అలాగనే ఎక్కువగా దీపాలు వెలిగించేసి పూజ చేశానండి. ఈ పూజ అంతా మామయ్యకు చేరుతుంది, మామయ్యకు చెందుతుంది అని చాలామంది అంటుంటారు అనమాట. అందుకనేసి ఈ పూజ మామయ్యకు చెందాలి అని కూడా కోరుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పూజ రూమ్లో కిటికీ ఉంది కదండి, చిన్న డోర్ ఉందనమాట. అందుకనేసి కిటికీ తీస్తున్నాను, కొంచెం వెలుతురు వస్తుంది. అలాగనే ఎండ పడుతుంది కదా పూజ గదిలో అనేసి ఇలా ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయిన వెంటనే ఇలా పూజ గది కిటికీ కానీ లేకుంటే కిచెన్ రూమ్లోకి వచ్చేసరికి ఎండ బాగా పడుతుందండి. అసలుకి ఆ సూర్యకిరణాలు అయితే డైరెక్ట్గా అమ్మవారి పాదాల చెంత పడినట్టుగా అనిపిస్తుంటుంది అనమాట. ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చాను. ఇంకా ముందు రోజే దోశ పిండి అలాగే ఇడ్లీ పిండి గ్రైండర్కి వేసానండి. అందుకని గ్రైండర్ కూడా నీట్గా కడిగి పెట్టేశాను. తర్వాత పాలు వచ్చి ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేయాలి. ఏదైనా కానీ మనం ఫస్ట్ వంట స్టార్ట్ చేస్తున్నామంటే పాలతో స్టవ్ మీద పెట్టడంతోనే స్టార్ట్ చేస్తాం కదండి. మీరే చాలామంది చెప్పారనమాట ఫస్ట్లో, అక్క ఫస్ట్ పాలు కాంచిన తర్వాతనే మిగతా వంట ఏదైనా కానీ మనం స్టవ్ మీద చేయాలి అనేసి. అందుకనేసి ఫస్ట్ పాలు లో ఫ్లేమ్ పెట్టేశాను. ఇంకా దోశ పిండి చూడండి, నేను నైట్ గ్రైండర్కి వేసి ఎలాగో పొంగుతుందని తెలుసు కనుకనే ఇలా ఒక బౌల్ పెట్టేసి ఇదిగోండి బాక్స్ అనేది అందులో పెట్టేశాను. ఎంత బాగా పొంగిందో చూడండి. పర్ఫెక్ట్ కొలతలతో ఈ విధంగా కనుక మనం దోసపిండి ప్రిపేర్ చేసామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా వారం 10 రోజులున్నా కూడా పచ్చగా పొర కట్టడం కానీ పులచడం కానీ అలా ఏముండదు. బయట పెట్టినా మనము మరమరాలని ఏం వేయకున్నా కూడా, అటుకులని ఏం వేయకున్నా కూడా బాగా పొంగుతుందండి. తప్పకుండా నేను చెప్పిన పర్ఫెక్ట్ కొలతలతో మీరు కూడా దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ ట్రై చేయండి. పర్ఫెక్ట్ కొలతలు అంటూ ఏం పెద్దగా ఏం లేదండి. 4 లేకుంటే 4.5 కప్పుల వరకు మనం బియ్యం తీసుకుంటే 1 లేకుంటే 1.25 కప్పు వరకు మనం మినపప్పు తీసుకునేసి, అలాగనే ఒక 4-5 స్పూన్ల వరకు శనగపప్పు, తర్వాత 1 స్పూన్ మెంతులు వేసి బాగా నీట్గా వాష్ చేసేసి ఒక 6 నుంచి 7-8 గంటల పాటు పప్పు అనేది నానబెట్టాలండి. అప్పుడు మనం గ్రైండర్కి వేసిన తర్వాత కూడా ఇలా బాగా పొంగుతుందనమాట. ఇంకా చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను పప్పుల చట్నీ ప్రిపేర్ చేయాలి. దోశ అంటే ఖచ్చితంగా మసాలా దోశ ఏదో ఒకటి ఉండాలన్నమాట. సాదా ప్లెయిన్ దోశ అంటే సరిగ్గా తినరండి. అందుకనేసి ఫస్ట్ పప్పుల చట్నీ ప్రిపేర్ చేసి తర్వాత ఆనియన్ చట్నీ అంటూ ఫ్రిడ్జ్లో ఉందండి. అందుకని ఆనియన్ చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదు. మా సైడ్ ఎర్రకారం, తలా ఒకటి ఎర్రకారం దోశ, తర్వాత ఒకటి ప్లెయిన్ దోశ. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్. పప్పుల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. హోటల్ స్టైల్ నేను చేసినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక చిన్నపాటి బాండిలో కొన్ని పచ్చిమిర్చి అనేది వేసాను. కొంచెం ఆయిల్ వేసేసి ఇవి కొంచెం దూరగా వేయించిన తర్వాత పల్లీలు అనేది వేయాలండి. పల్లీలు కూడా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత వేసామనుకోండి, పల్లీలతో పాటు పచ్చిమిర్చి రెండు బాగా వేగుతాయి. ఫస్ట్ అయితే ఇదిగోండి కొంచెం నూనె వేసాను. పప్పుల చట్నీలో కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇంకా తర్వాత పచ్చిమిర్చి కొంచెం పేలుతూ ఉంటాయి కదా అనేసి మూత పెట్టేశాను.
ఇంకా తర్వాత ఇప్పుడు దోస పిండి రెడీ చేయాలండి. చూడండి ఎంత బాగా పొంగిందో, అసలు బౌల్ నిండాక అయిందనమాట. ఎందుకంటే నార్మల్‌గా ప్లేటే పెట్టేద్దాము అడుగున అనుకున్నాను. కానీ ప్లేట్‌కి పెడితే మళ్ళీ ప్లేట్ కాదని కింద పోతే కష్టంగా ఉంటుంది కదా! అదే ఇలా బౌల్‌లో పెట్టేసామనుకోండి, ఒకవేళ పిండంతా బౌల్‌లో పడినా కూడా మళ్ళీ బౌల్‌లోనే మనం పిండంతా కలిపేయొచ్చు కదా అనేసి నేను ఈ విధంగానే ఇదిగోండి ఇలా పెట్టేస్తుంటాను. చిన్నపాటి బెస్ట్ టిప్ అండి. మనకు ఎక్కువ అంట్లు పడకుండా ఉంటాయన్నమాట. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇదిగోండి గిన్నెలోదంతా బౌల్‌లోనే వేసాను. ఇంకా ప్లేట్ కూడా పై వరకు వచ్చేసిందండి అంతా. ఇలా గనక మనం పిండిని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, వంట సోడా వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. క్రిస్పీగా కరకరలాడుతూ పేపర్ లాంటి మసాలా దోశ అయితేనేమి, ప్లెయిన్ దోశ అయితేనేమి, లేకుంటే సూపర్ సాఫ్ట్‌గా ఉండేటట్టుగా మనము ప్రిపేర్ చేస్తుంటాం కదండీ సెట్ దోశ. ఆ విధంగా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనము దోశలు అనేది వేయొచ్చండి. మా ఇంట్లో దోశ పిండి ఉంటే చాలండి, డైలీ దోశ పోసినా తింటారనమాట. అంత ఇష్టం వాళ్ళకి. ఒకరోజు సెట్ దోశ, ఒకరోజు ఇలా మసాలా దోశ, ఒకరోజు ప్లెయిన్‌గా పల్లీ చట్నీ దోశ, తర్వాత పొంగనాలు, తర్వాత బోండాలు ఏవైనా కానండి దోసపిండి ఇంట్లో రెడీగా ఉంటే మనకు వారం పొడుగుతకు బ్రేక్‌ఫాస్ట్‌కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎక్కువ ఆలోచన పడాల్సిన అవసరం అయితే ఉండదండి. అలాగనే మనం ఎలాగో దోసపిండి వేస్తున్నాం కదా అనేసి ఇడ్లీ పిండి కూడా వేసి పెట్టేశానండి ఫ్రిడ్జ్‌లో. ఇక్కడ పల్లీలు వేయాలన్నమాట. పచ్చిమిర్చి వేగింది. తర్వాత స్టవ్ పక్కన అంతా కౌంటర్ అంతా తుడుస్తున్నాను. ఎప్పటికప్పుడు కౌంటర్ తుడుస్తూనే ఉంటానండి పని అయిపోయేంత వరకు. ఇంకా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి పల్లీలు వేస్తున్నాను. ఒక గుప్పెడు వరకు పల్లీలు అనేది వేసుకోవాలండి. ఈ పప్పుల చట్నీకి మనము పల్లీలు పొట్టు తీయాల్సిన అవసరం అయితే ఏముండదండి. నూనెలోనే వేగుతాయి కనుక కొంచెం టేస్టీగా డబల్ రెట్టింపు అవుతుంది అనమాట. ఇంకా తర్వాత పైన చిమ్నీ ఆన్ చేశాను, కొంచెం ఘాటు ఎక్కువగా ఉందనేసి. ఇంకా అన్నీ వేగిపోయిన తర్వాత తీసి చల్లారబెట్టేసానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకునేసి ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి అనేది కట్ చేస్తున్నాను. కొంచెం పుట్నాల పప్పులు ఎక్కువగా వేసాను. పల్లీలు తక్కువగా ఉండాలి, పుట్నాల పప్పులు ఎక్కువగా ఉండాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసి కొంచెం చింతపండు వేసి మెత్తగా అయ్యేటట్టుగా మిక్సీకి వేసానండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మిక్సీ జార్ని అలాగే పెట్టేసాను అనుకోండి, మళ్ళీ డిష్ వాషర్లో వేయాల్సి ఉంటుంది. ఎందుకు స్పేస్ ఎక్కువగా తీసుకుంటుంది కదా అనేసి ఇదిగోండి 1 డ్రాప్ అంటే ఒకే ఒక చుక్క వరకు విమ్ డ్రాప్ అనేది వేసి ఇదిగోండి ఇలా కొన్ని వాటర్ పోసి తర్వాత మూత పెట్టేసి కొంచెం ఇలా తొలిపేసి తర్వాత నేను వాష్ చేస్తానండి. చాలా ఈజీ అనమాట. ఎక్కువ టైం కూడా తీసుకోదు, అంట్లు నీట్ అయిపోతాయండి. తర్వాత అదే వాటర్ను ఇదిగోండి పైన చుట్టూతా అలా పోస్తాను. తర్వాత మంచినీళ్ళతో ఇలా వాష్ చేస్తే సరిపోతుంది. ఒక చుక్క విమ్ డ్రాప్ వేస్తే సరిపోతుందండి. మనం స్క్రబ్బర్తో క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో చూడండి మిక్సీ జారు. లేకుంటే ఓన్లీ మిక్సీ జార్కి దగ్గర దగ్గర 4-5 గ్లాసులు పెట్టొచ్చండి డిష్ వాషర్లో. అందుకనేసి నేను అలాగనే క్లీన్ చేస్తుంటాను. ఇంకా పప్పుల చట్నీ కూడా తాలింపు వేసేసాను. ఇంకా చట్నీ రెడీగా ఉంది, పిండి సిద్ధంగా ఉంది. ఇంకా తర్వాత ఆనియన్ చట్నీ ఫ్రిడ్జ్లో ఉందని చెప్పాను కదండి, తీసుకుని వచ్చాను. ఆనియన్ చట్నీ మనం ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసామనుకోండి, వడలకి చాలా బాగుంటుంది, ఇలా ఇడ్లీలకి మసాలాకి చాలా బాగుంటుంది.
చపాతీలకి చాలా బాగుంటుంది. 10 డేస్ ఉన్నా ఫ్రెష్గా ఉంటుందండి. అందుకనేసి నేను ఒకటేసారి కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను. ఎందుకంటే దోశ చేస్తున్నా అంటే కంపల్సరీగా వీళ్ళు మసాలా దోశ కావాలని అడుగుతుంటారండి. అందుకని ఎప్పటికప్పుడు చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా! అదే ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టానంటే 3-4 టైమ్స్కి యూజ్ అవుతుంది కదా అనేసి ఇంకా పెన్నం స్టవ్ మీద పెట్టాను. పెన్నం హీట్ అయ్యే లోపల ఇక్కడైతే పిండి కలుపుతున్నానండి. ఇందులో నేను వంట సోడా కానీ ఏం వేయలేదండి. ఓన్లీ తగినంత సాల్ట్, తర్వాత కొంచెం చక్కెర కంపల్సరీగా ఇలా యాడ్ చేయండి. ఎందుకంటే రేషన్ బియ్యం, పాత రేషన్ బియ్యము, కొత్త రేషన్ బియ్యము అలా ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే దోశ తెల్లగా వస్తుందన్నమాట. మంచి రంగులో దోశ రావాలి అంటే ఖచ్చితంగా కొంచెమన్నా అంటే ఒక హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ షుగర్ అనేది కంపల్సరీగా యాడ్ చేయండి. ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. అంతేకాకుండా చూడడానికి కూడా మంచి రంగు వస్తాయండి దోశలు. తర్వాత ఫస్ట్ దోశ వచ్చేసి సాదా దోశ అండి. ఎప్పుడైనా వీడియోలో షేర్ చేయాలి దోశలు అంటే మీరు అంటారనమాట, అక్క ఎప్పుడు దోశలేనా, ఒకసారి ఎప్పుడు పూరీలేనా అంటారనమాట. అందుకనేసి ఈ మధ్య చాలా వరకు పూరీలు, దోశలు వీడియోస్ అనేది అవాయిడ్ చేశాను. కానీ ఇంట్లో కంటిన్యూగా అవే ఎక్కువ తింటారండి. అలాంటప్పుడు అప్పుడప్పుడు నన్ను మీతో షేర్ చేయాలి కదా అనేసి షేర్ చేస్తుంటాను. కానీ కంపల్సరీ ఈ విధంగా పిండి అనేది పర్ఫెక్ట్ కొలతలతో, రేషియోతో మీరు కనుక తయారు చేసుకున్నారనుకోండి, దోశ పిండి వారం 10 రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఎలాంటి పులవడం కానీ లేకుంటే పిండి పొంగకుండా ఉండడం ఏముండదు. తర్వాత పసుపచ్చగా పొర కడుతుంటుంది, అలా ఏముండదండి. 10 రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. నాది గ్యారంటీ. తప్పకుండా నేను చెప్పిన రేషియోతో పిండి అనేది తయారు చేయండి. ఇంకా నెక్స్ట్ మసాలా దోశ కూడా మీతో మాట్లాడుతూ ఇదిగోండి ఇలా పోసేసాను. తర్వాత పైన మసాలా వేసిన తర్వాత కొంచెం నెయ్యి వేసి ఇంకా మసాలా అంతా బాగా నీట్గా స్ప్రెడ్ చేసిన తర్వాత పైన కొంచెం పుట్నాల పప్పుల పొడి అనేది వేసానండి. పుట్నాల పప్పులు, కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు వేసి మిక్సీకి వేసిన పొడి వేసి ఇదిగోండి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చామనుకోండి, క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ పేపర్ లాంటి దోశ అయితే రెడీ అయిపోతుంది. హోటల్ స్టైల్ పప్పు చట్నీ చాలా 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 టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చింది కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకా అమ్మకు ఇదిగోండి తింటుంది తను. తర్వాత వాళ్ళ తమ్ముడు వచ్చాడు, వాళ్ళ తమ్మునికి ఒక ముద్ద పెట్టింది, చాలా బాగుందమ్మా అంటున్నాడు.
ఇద్దరు పోట్లాడినంత వరకు చాలా బాగుంటారండి. ఒకసారి పోట్లాడడం స్టార్ట్ చేశారనుకోండి, ఇంకా మనం వాళ్ళిద్దరి మధ్యన వెళ్ళలేమన్నమాట. అంతగా గొడవ పడుతుంటారు. ఎంతైనా అక్క తమ్ముడు కానీ అన్నా చెల్లెలు కానీ అలాగనే ఉంటారు కదండి. ఇంకా ఇదిగోండి ఇరువైపులా గేట్లకైతే ఇలా షీట్స్ వేయించాము. తర్వాత నేను, అమ్ము, విష్ణు అలాగనే మా వారు కొత్తగా మా నంద్యాలలో CMR పడింది కదండి షాపింగ్ మాల్, అక్కడికే వెళ్తున్నాము. ఇప్పుడు ఫుల్ రద్దీగా ఉండొచ్చు కానీ కొత్తగా మాల్ అనేది పడితే కనుక వెళ్ళాలి. ఏమన్నా కొత్త డిజైన్స్ అలా ఉంటాయి కదండి. ఎలాగో పండగ వస్తుంది కదండి, సంక్రాంతి, అలాగనే న్యూ ఇయర్ వస్తుంది కదా, చూద్దాము కలెక్షన్ ఎలా ఉంది, అలాగనే ఏమైనా బాగుంటే కనుక, పైగా తక్కువ ప్రైజెస్తో డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు. చూద్దాము ఏమైనా నచ్చితే కనుక తీసుకుందాము. ఖచ్చితంగా తీసుకోవాలి అనేది ఏం లేదండి. అమ్మో అయితే డ్రెస్సెస్ తీసుకోవాలని ఉంది. అలాగనే మా వారు, మా బాబు ఇద్దరు కూడా షర్ట్స్ అందు చూడాలి అనుకున్నారు. నేనైతే శారీస్ అందు ఖచ్చితంగా పర్చేజ్ చేయాలి అనేది ఏం అనుకోలేదు కానండి. అక్కడ ఓన్లీ శారీస్, డ్రెస్సెస్ అనే కాకుండా మనకు స్టీల్ సామాన్లు అవి కూడా పెట్టారంటండి. మనకు నేత్రానందం అనమాట. కొన్నా కొనకపోయినా కూడా చూస్తే కనుక మనకు ఒక బూస్టింగ్గా ఉంటుంది కదా. అలాగనే చూద్దాము స్టీల్ సామాన్లు ఏమైనా యూనిక్గా ఉన్నాయేమో అనేసి నేను కూడా బయలుదేరేసి వాళ్ళతో పాటు వెళ్ళాను.
టైం వచ్చేసి ఎంత తొందరగా బయలుదేరదాం అనుకున్నా కూడా 6:30, 7గా వచ్చిందండి. ఎందుకంటే అమ్ముకు వర్క్ ఉంటుంది కదండి, ఈ టైంలోనే తను కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అనేసి బయలుదేరాము. చందనా బ్రదర్స్ నుంచి దగ్గరలోనే సిఎంఆర్ షాపింగ్ మాల్ పడిందండి. రెండు దగ్గర దగ్గరలోనే ఉన్నాయన్నమాట. చాలాసార్లు చందనా బ్రదర్స్ వెళ్ళేసి శారీస్ అలాగనే అమ్ముకు డ్రెస్సెస్ అని తీసుకున్నాము. ఇప్పుడైతే సిఎంఆర్కి వచ్చాము. ఫుల్ రష్ ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు క్రిస్టమస్ ఉంది, తర్వాత న్యూ ఇయర్ ఉంది, తర్వాత సంక్రాంతి ఉంది కదండి. ఆఫర్స్ కూడా చాలా ఎక్కువగా పెట్టారండి. 299కి, తర్వాత 150కే శారీస్ అనేది డైలీ వేర్ శారీస్ అలా ఉన్నాయి. సాటిన్ శారీస్ అవి కూడా చాలా బాగున్నాయి. అన్నీ నేను చూస్తూ వెళ్తున్నాను. డిజైన్స్ చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఈ శారీ చూడండి, టిష్యూ శారీ అనమాట. 999 అంట అండి. చాలా రకాల శారీస్ అయితే చూసానండి. అంటే ఖచ్చితంగా కొనాలి అన్నట్టుగా కాకుండా ఊరికే ప్రతి ఒక్క శారీ కాస్ట్, అంతేకాకుండా ఫ్యాబ్రిక్, డిస్కౌంట్స్ ఎంతవరకు ఉన్నాయి అన్నట్టుగా చూసుకుంటూ వెళ్ళాను. ఈ శారీ చూశాను కానండి, ఇక్కడ పళ్ళు చూడండి ఓన్లీ ప్లెయిన్గా వచ్చింది. అంతేకాకుండా బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందంట. ఈ శారీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇలా సింపుల్గా ఫ్లోరల్ డిజైన్లో ఉంది. కాస్ట్ వచ్చేసి 1599 చెప్పారు. డిజైన్ చాలా బాగుంది. అంతేకాకుండా పళ్ళు చాలా బాగుందండి. ఈ శారీ తీసుకుందామా అని చూశాను. ఇంకా కొన్ని శారీస్ చూసిన తర్వాత సెలెక్ట్ చేసుకోవచ్చు అనేసి అది పక్కన పెట్టేసి, ఇది చూడండి, ఇది టిష్యూ శారీ అండి. 1299 చెప్పారు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇదైతే చాలా బాగా నచ్చింది. కానీ కొంచెం మనకు టిష్యూ కదండి, కొంచెం కుచ్చుకున్నట్టుగా అలా ఉంటుందేమో అనేసి తీసుకోలేదండి. అమ్మో అయితే ఈ శారీ తీసుకోమ్మా తీసుకోమ్మా అని చెప్పింది. అక్కడ ఈ శారీ చూసిన తర్వాత కూడా పక్కన పెట్టండి అని చెప్పాను. ఒక్కొక్క చోట చూసిన శారీస్ అన్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టండి అని చెప్పాను. లాస్ట్గా ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు అన్నట్టుగా. ఈ శారీలో కూడా రన్నింగ్ వచ్చిందండి బ్లౌజ్. అంతేకాకుండా పళ్ళు వచ్చేసి ఓన్లీ లైన్స్ అలా వచ్చాయి. అయితే పళ్ళుకు ట్యాజిల్స్ అనేది వచ్చాయి. ఇవన్నీ ఆఫర్ శారీస్ అంటండి. ప్రతి ఒక్క శారీ ఆఫర్లోనే పెట్టారు. క్వాలిటీ పర్లేదు, బాగున్నాయి అనిపించింది. కాటన్ శారీస్, తర్వాత ఇలా కలంకారీ డిజైన్ వచ్చిన సిల్క్ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుందండి. కాంట్రాస్ట్గా వచ్చింది పళ్ళు, అంతేకాకుండా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా వచ్చింది. ఈవినింగ్ టైం అయిందనేమోనండి ఫుల్ రష్గా ఉన్నారండి. అంతేకాకుండా ఒక్కొక్క సెక్షన్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ శారీస్ అలా ఫ్యాబ్రిక్స్ అనేది పెట్టారు. ఇవన్నీ కాటన్ శారీస్, తర్వాత ఫ్యాన్సీ సిల్క్ శారీస్. ఇది కూడా 1299 అలా ఉంది. కాస్ట్ అయితే తక్కువ అనిపించింది, రద్దీ ఎక్కువగా ఉంది. అంతేకాకుండా కలెక్షన్ కూడా ఎక్కువగానే ఉందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇలా శారీస్, అలాగనే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంది. తర్వాత మేకప్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో కూడా పట్టు శారీస్, తర్వాత డ్రెస్సెస్ అలా ఉన్నాయండి. టోటల్గా 4 ఫ్లోర్స్ అనుకుంటాను. ఇంక ఇప్పుడైతే నేను అమ్ము ఇక్కడ మిర్రర్ కనిపించిందంటే ఇద్దరం ఇలా ఫోటో అనేది దిగుతుంటాము. ఇలా షాపింగ్ మాల్కి వచ్చింది షాపింగ్ చేయడానికా లేకుంటే ఫోటోలు దిగడానికా, అమ్మో ఎవరైనా చూస్తే ఏమని అనుకుంటారని చెప్పేసి ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. ఇక్కడ డ్రెస్సెస్, డ్రెస్సెస్ మెటీరియల్స్, తర్వాత పట్టు శారీస్, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయని చెప్పారు. నేనైతే కాళ్ళు నొప్పులు ఉంటే అలా కూర్చొని ఉన్నాను.
పైగా మొన్నటి వీడియోలో బ్లడ్ తక్కువ ఉందని చెప్పాను కదండి, మీలో చాలామంది రెమెడీస్ అని చెప్పారు. స్పెషల్గా మీ అందరికీ thanks అండి. నేను మీరు చెప్పిన రెమెడీస్ అన్నీ ఫాలో అవుతాను. తొందరగా నేను కేర్ తీసుకునేసి మళ్ళీ హెల్తీగా మీ ముందుకు వస్తాను. ఇక్కడ అమ్ము అయితే డ్రెస్సెస్ అనేది చూస్తుందండి. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అంతేకాకుండా డ్రెస్సెస్ అన్స్టిచ్డ్ ఉంటాయి కదండి, కొంచెంగా కుట్టినటివి అవి కూడా ఉన్నాయి. ఇక్కడైతే అన్స్టిచ్డ్ డ్రెస్ మెటీరియల్స్ అమ్ము చూస్తూ ఉంది. ఎందుకంటే తన బర్త్డే ఉందండి మెయిన్గా జనవరి 15 మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. తన బర్త్డే ఉంది, న్యూ ఇయర్ ఉంది, ఇంకా సంక్రాంతి పండగ ఉంది కదండి. 3 ఫంక్షన్స్కి 3 డ్రెస్సెస్ అనేది కావాలి కనుక తను దగ్గర దగ్గర 3-4 డ్రెస్సులు అనేది సెలెక్ట్ చేసుకుంటుంది. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చిందండి, మంచి క్లాసీగా ఉంటుంది. అమ్ము వాళ్ళనే అమ్ము ఏజ్ పిల్లలనే కాకుండా మన ఏజ్ వాళ్ళకైనా చాలా బాగా సూట్ అవుతుంది. కానీ నేనైతే అమ్ము కోసమనే చూశానండి. సింపుల్గా ఇదిగోండి నెక్కు అలాగనే కింద బార్డర్కి వచ్చింది. అంతేకాకుండా దుపట్టా కూడా చాలా బాగా వచ్చిందండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూడమ్ము ఇది చాలా బాగుంటుంది అని చెప్తున్నాను. కరెక్ట్గా స్టిచ్చింగ్ చేయించామనుకోండి పిల్లలు మంచి సూపర్ క్లాసీగా కనిపిస్తారండి. టోటల్గా ఇక్కడ 3 డ్రెస్సెస్ అనేది సెలెక్ట్ చేసింది తను. ఇది దుపట్టా కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే శారీస్ సెలెక్షన్ కోసం అనేసి చూస్తూ ఉన్నాను. ఎన్ని రకాల కలెక్షన్ ఉందంటే అండి, ఏ చీర చూద్దామన్నా కూడా నాకెందుకో అంతగా అనిపించలేదండి. శారీస్ అయితే మాత్రము చూడగానే నచ్చేటట్టుగా అనిపించలేదు. కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయి రకరకాల డిజైన్స్లో, కానీ ఎందుకో నాకే అంతగా చూడగానే నచ్చలేదన్నమాట. ఇక్కడ చూడండి 2999 అంట అండి. ఏమంటారు సెమీ సిల్క్ శారీస్ అనుకుంటాను, సెమీ కాంజీవరం శారీస్ అంట. డిస్కౌంట్లోనే ఇవైతే కొంచెం బాగున్నాయండి శారీస్. ఈ చీర అయితే చాలా బాగా నచ్చింది. కానీ ఇప్పుడు ఇంత హెవీ శారీస్ కట్టుకునేంత ఫంక్షన్స్ లేవు, ఏం లేవు. పండగలకి ఇంత పెద్ద చీరలు అవసరం లేదు కదా, కొంచెం వెయిట్గా ఉంటాయి కదా అనేసి నేనేం తీసుకోలేదు. ఈ చీర చాలా బాగుంది చూడండి, ఒక రూపాయి తక్కువ 3000కు బాగున్నాయి. నాకైతే డిస్కౌంట్ లేకుండానే అవి నార్మల్గా అదే కాస్ట్ ఏమో అనిపించాయి. ఇంక ఇప్పుడు బెనారస్ శారీస్, జార్జెట్ శారీస్ అని ఉంటాయి చూడండి, అవి బాగుంటాయి కదా, సంక్రాంతికి తీసుకున్నట్టుగా ఉంటుంది కదా అనేసి ఇక్కడ చూస్తున్నాను. అలాగనే అత్తయ్యకు కూడా శారీ అనేది తీసుకున్నాను. ఇక్కడ అమ్ముకు టిష్యూ శారీ అంటండి, ఇది చూశాను కానీ లేస్ వచ్చిందనమాట. ఆ లేసు పిల్లలు వేసుకున్నా కూడా కొంచెం కుచ్చుకున్నట్టుగా ఉంటాయి కదా అనేసి తనైతే ఆ శారీ ఏం పక్కకు పెట్టేసింది, తీసుకోలేదు. ఇక నేను శారీస్ అనేది చూస్తుంటే అక్కడ మా వారేమో సెల్లు చూసుకుంటూ కూర్చున్నారు, బాబు కూడా సెల్ చూస్తూ ఉన్నారు. వీళ్ళకైతే షర్ట్స్ అందు నచ్చలేదనమాట. ఎక్కువగా మెన్స్ వేర్ లేదండి, మన లేడీస్కి ఎక్కువగా కలెక్షన్ అనేది ఉంది. మీకు చెప్పినట్టుగా స్టీల్ సామాన్లు అని చెప్పాను కదండి, అక్కడైతే వీడియో షూట్ చేయడానికి వీలు అవ్వలేదనమాట. 6:30కు అలా బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 8:30 9గా వచ్చిందండి. ఇలా మాల్స్ కింద వెళ్ళామంటే ఎంత తొందరగా ఇంటికి రావాలనుకున్నా లేటే అవుతుంది కదండి. ఇంక ఇప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేయాలి. ఇంకా సిఎంఆర్ షాపింగ్ మాల్లో ఏమేం పర్చేజ్ చేసామనేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తోనే మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.